మండల కేంద్రమైన తాళ్లూరులో ఈరోజు నిర్వహించిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి buchepalli venkayamma, Darsi నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ buchepalli sivaprasad reddy పాల్గొన్నారు. వాలంటీర్ల సేవలను కొనియాడిన వారు సేవామిత్ర, సేవారత్న అవార్డులను ప్రదానం చేశారు. ఇదే సభలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేసిన ఎనభై ఒక్క ఎకరాల భూమిని నూట ఇరవై మూడు మంది లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ పట్టాలను పంపిణీ చేశారు. ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, జడ్పీటీసీ మారం వెంకటరెడ్డి, వైస్ ఎంపీపీలు Idamakanti Rama Venkateswara Reddy, Manchala Priyanka Nagarjuna Reddy, S C corporation E D Arjun Naik, Zilla Parishad cooption సభ్యుడు ఆదాం షరీఫ్, పలువురు సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సభలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.